శ్రీమన్మహాభారతము 538వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 40, 41వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు శిశుపాలుని గురించి ధర్మరాజుతో ఆ రాజసూయ యాగ సభలో ఇలా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, ఈ శిశుపాలుని బుద్ధి ఇంకా శిశుపాలునికి సహకరించేటటువంటి వారందరి బుద్ధి కూడా ఎగిరెగిరి పడుతూ ఉంది. ఎందుకంటే పురుషోత్తముడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు వీరందరినీ తనలోనికి తీసుకోవాలి అని సంకల్పం చేస్తూ ఉన్నాడు. ఓ ధర్మజ, ఈ మూడు లోకాలలో ఉండేటటువంటి సకల ప్రాణుల యొక్క జనన మరణాలకు కారణము ఈ మాధవుడే, ఈ శ్రీకృష్ణుడే అని భీష్మ పితామహుడు అనగానే ఆ మాటలు విని శిశుపాలుడు భీష్ముడిని దురుసుగా ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ భీష్మ, మన కులాన్ని కలంకితము చేసినటువంటి వాడివి నువ్వు. ఓ భీష్మ, భయంకరమైనటువంటి శపథములతో నిందలతో రాజులందరినీ భయపెడుతూ ఉన్నావు నువ్వు. పెద్దవాడివై ఉండి ఇట్లాంటి పనులు చేయడానికి నీకు సిగ్గనిపించటం లేదా? యుక్తమేతత్ తృతీయాయాం ప్రకృతౌ వర్తతాత్వయా వక్తుం ధర్మాత్ అపేతార్థం త్వం హి సర్వకురూత్తమః. నపుంసకుడిలాగా మాట్లాడుతూ ఉన్నావు. నపుంసక ప్రవృత్తితో ఉన్నటువంటి నీకు ఇట్లాంటి అధర్మవాక్యములు పలకటం అనేటటువంటిది తగినదేలే. పైగా ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, నువ్వేమో కురువంశములో ఉత్తముడివి, అట్లాంటి వాడివి ఇట్లాంటి అధర్మ వాక్యాలు పలుకుతూ ఉన్నావు.
ఓ భీష్మ, ఒక నావకు మరో నావను కట్టినట్లు, ఒక గ్రుడ్డివాని వెనక మరో గ్రుడ్డివాడు వెడుతున్నట్టు ఈ కౌరవులందరూ నిన్ను ముందు పెట్టుకొని నీ వెంట పడుతున్నారు. సరే ఓ భీష్మ, నువ్వేమన్నావు? శ్రీకృష్ణుడి పనులను, శ్రీకృష్ణుడు చేసినటువంటి పనులన్నింటినీ చాలా గొప్పగా కీర్తించావు. పూతనను చంపిన దగ్గర నుండి కృష్ణుడి పనులన్నింటినీ కీర్తిస్తూ ఉన్నావు. ఆ కృష్ణుడు చేసిన పనులు వింటేనే నాకు ఎంతో మనస్సులో బాధ కలుగుతోంది, వ్యధ చెందుతోంది నా మనస్సు. ఓ భీష్మ, అవలిప్తస్య మూర్ఖస్య కేశవం స్తోతుమిచ్చతః కథం భీష్మం నతే జిహ్వా శతధేయం విదీర్యతే. శ్రీకృష్ణుడు మూర్ఖుడు, గర్వితుడు. అట్లాంటి శ్రీకృష్ణుడిని పొగుడుతూ ఉండేటటువంటి నీ నాలుక ఇంకా 100 ముక్కలు ఎందుకు కాలేదా అని అనిపిస్తోంది నాకు, ఆ సందేహము కలుగుతోంది. చిన్నపిల్లలు కూడా నిందింపదగిన వాని విషయములో, అంటే కృష్ణుని విషయములో జ్ఞానవృద్ధుడవైన నువ్వు కూడా పొగుడుతున్నావంటే ఇంకేమనుకోవాలి? ఓ భీష్మ, కృష్ణుడు చిన్నతనములో ఒక పక్షిని, బకాసురుడిని చంపాడు. అందులో విచిత్రమేముంది? అట్లాగే ఒక అశ్వాన్ని, అంటే కేసి అనే రాక్షసుణ్ణి, అట్లాగే ఒక వృషభాన్ని అంటే అరిష్టాసురుడిని చంపాడు. అదేమైనా ఆశ్చర్యకరమైన విషయమా? చైతన్యము లేనటువంటి కర్ర ముక్కలతో కూర్చిన బండిని కాలితో పడగొట్టితే భీష్మ, అదేమైనా తత్ర కిం కృతమద్భుతం, అదేమైనా అద్భుత కార్యమా అంటూ శిశుపాలుడు భీష్ముడిని నిందిస్తూ దురుసుగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.